హాయ్ అండి. ఈరోజు అయితే నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. 7 సంవత్సరాల తర్వాత అయితే నేను మళ్ళీ ఇప్పుడు మై బాస్ సినిమాకి అయితే నేను వెళ్ళాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. కువైట్లో కూడా మన తెలుగు సినిమాలు ఆడడమే చాలా గ్రేటు. అలాంటిది మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమా వచ్చిందంటే వెళ్ళకుండా ఉండం కదండి, మనకు అందుబాటులో ఉంది కాబట్టి నేనైతే ఈరోజు సినిమాకి వెళ్ళాను. చాలా అంటే చాలా బాగుంది సినిమా అయితే, సూపర్ ఉందండి, మామూలుగా అయితే లేదు అసలని. చూసారు కదా, మనకిలాగా కటౌట్లు కట్ట అయితే బయట కట్టరండి. ఇక్కడ ఓన్లీ లోన థియేటర్లో సినిమా వేస్తారంటే చిన్న బోర్డు మీద అయితే మనకి ఎన్ని సినిమాలు ఆడుతున్నాయో, రోజుకి ఎన్ని హాళ్ళు ఉన్నాయో అన్నీ వస్తూ ఉంటాయి తప్ప మనకి కటౌట్లు పెద్ద పెద్ద కటౌట్లు వేసి చొక్కాలు చించుకోవడాలు, పేపర్లు చింపడాలు ఏమి ఉండదండి. సైలెంట్గా వెళ్ళడం, సైలెంట్గా చూసుకోవడం, సైలెంట్గా రావడం. చూసారు కదా, చాలా మన ఇంటి దగ్గర చాలా అంటే చాలా పెద్ద హాళ్ళు అయితే ఉంటాయి. ఇక్కడ ఓన్లీ సింపుల్గా చిన్నగా అయితే ఉంది. చాలా అంటే చాలా బాగా నచ్చిందండి సినిమా అయితే, చాలా బాగుంది. చూడండి, 7 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈరోజు మన బాస్ పవన్ కళ్యాణ్ సినిమా రావడం నాకంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. సినిమా చూసేసుకొని ఇంకా బయటకు వచ్చి అయితే లొకేషన్లో కొన్ని కొన్ని ఫోటోలు వీడియోలు అయితే తీసుకొని అయితే ఇంకా వచ్చేసాను. ఇక్కడ ఎలా ఉంటాయంటే సినిమా రూల్స్ ఎలా ఉంటాయండి, మనకి కటౌట్లు కట్ట ఏముండదు, ఇంటర్వెల్ కూడా ఏమి ఉండదు. ఓన్లీ ఇంక సినిమా డైరెక్టర్ 2.5 గంటల సినిమా డైరెక్టర్గా ఇంకా చూడడమే తప్ప చాలా అంటే చాలా బాగుందండి.
ఇలా చూడు.
ఈ గల్ఫ్లో ఉండి కూడా మనం ఇంత కష్టపడుతూ ఇలా చిన్న చిన్న ఆనందాలు కూడా పొందడం చాలా అంటే చాలా లక్కీ. ఇది ఇలాగా పెట్టడం కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఈ గల్ఫ్ కంట్రీలో కూడా ఇలా సినిమాలు ఆడడం అనేది. చూసారు కదా, లొకేషన్ బాగుందని చెప్పి కొన్ని వీడియోలు అయితే తీసుకున్నానండి.